ప్రతి ఇంట్లో ఒక్కరికైనా ఖచ్చితంగా డయాబెటీస్ అనే ప్రాబ్లం మనం చూస్తూ ఉన్నాము.
అవును.
ఇది ఎందుకు కిడ్నీలు అంతగా ఎఫెక్ట్ చేస్తుంది?
డయాబెటిక్ నుంచే కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తుంది. Because diabetic అనేది
కిడ్నీలు శుభ్రపరచుకోవడానికి, డీటాక్స్ చేయడానికి మీ దగ్గర ఒక మంచి పౌడర్ ఉందన్నారు.
పల్లేరుకాయ, ఉసిరికాయ, సొంటి, జీలకర్ర, బార్లీ అవన్నీ కలిపేసి ఒక పౌడర్ చేసేసాము. ఒక 5 స్పూన్స్ పౌడర్ నైట్ 1 లీటర్ వాటర్లో నానబెట్టి నెక్స్ట్ డే మార్నింగ్.
డయాబెటీస్ తగ్గించుకోవాలి, కిడ్నీ ఇష్యూస్ కూడా తగ్గాలంటే ఏదైనా ఒక జ్యూస్ ఉందా న్యాచురల్ వేస్లో?
ఈ సైజు కరేలా, ఒక కీరా, ఒక టమాటా, దీన్ని గ్రైండ్ చేసుకొని ఫిల్టర్ చేసేసుకొని కిడ్నీ క్రియాటినిన్ వాళ్ళకు మాత్రము కొత్తిమీర ఒక బంచ్, పుదీనా, కరేపాకు. అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే ఉసిరికాయ అనమ్మ. ఉసిరికాయ అనేది ఒక 50 గ్రామ్స్ జుట్టు వాటర్లో వేసేసి బాగా బాయిల్ చేసేసి. రాడిష్ చాలా మంది కన్ఫ్యూజ్ అవుతారు. మార్నింగ్ తీసుకుంటే మందులాగా పనిచేస్తుంది, లంచ్లో మన ఫుడ్ లాగా పనిచేస్తుంది, డిన్నర్లో పాయిజన్ లాగా పనిచేస్తుంది. ఎవరైతే రాడిష్ రాత్రి తీసుకుంటారో వాళ్ళ.
Welcome to iDream media. So జనరల్గా డయాబెటీస్ ఈ ప్రాబ్లం అనేది ఇబ్బంది పెడుతూ ఉంది. సో ఇంట్లో ఇద్దరు ఉంటే ఒక్కరికైనా ఖచ్చితంగా డయాబెటీస్ ఉంటున్నది మనం చూస్తూ ఉన్నాము. అయితే డయాబెటీస్ అనేది ఎందుకు ఇంతలా పెరిగిపోయింది? నవంబర్ 14 మనం వరల్డ్ డయాబెటీస్ డే జరుపుకుంటున్నాము. సో ఈ డయాబెటీస్ వచ్చిందంటే అంతటితో ఆగదు, అన్ని రకాల ఆర్గాన్స్ని డ్యామేజ్ చేస్తుందని చెప్తూ ఉంటారు. దానిలో ముఖ్యంగా కిడ్నీలే ఎఫెక్ట్ అవుతాయని చెప్తూ ఉన్నారు. సో ఎందుకు ఇలా జరుగుతుంది, జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, ఆల్టర్నేటివ్ మెడిసిన్ దీని గురించి ఏం చెప్తుంది, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు గుప్తాస్ పతంజలి వెల్నెస్ సెంటర్ నుంచి డాక్టర్ శ్రీనివాస్ గుప్తా ఉన్నారు, ప్రముఖ ఆల్టర్నేటివ్ మెడిసిన్ స్పెషలిస్ట్. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
Very happy to see you doctor గారు.
Thank you అమ్మా.
జనరల్గా ఎవరైనా కానీ డయాబెటీస్ వచ్చిందంటే అదొక లైఫ్ స్టైల్ డిజార్డరు. మ్యాక్సిమం మందుల కన్నా దాన్ని ఆల్టర్నేటివ్గా ఎలా తగ్గించుకోవాలని చూస్తూ ఉంటారు.
అవునమ్మా.
సో ఆహారమే ఔషధం అనేది మీ కాన్సెప్ట్, అలా వెళ్తూ ఉన్నారు.
కరెక్ట్.
డాక్టర్ గారు, నవంబర్ 14 మనం వరల్డ్ డయాబెటీస్ డే జరుపుకుంటూ ఉన్నాము. ఎందుకు ప్రతి ఇంట్లో ఒక్కరికైనా ఖచ్చితంగా డయాబెటీస్ అనే ప్రాబ్లం మనం చూస్తూ ఉన్నాము?
అవును.
ఇది ఎందుకు కిడ్నీలు అంతగా ఎఫెక్ట్ చేస్తుంది అసలు?
ముఖ్యంగా అమ్మా మేము చాలా రీసెర్చ్ చేస్తున్నాము డయాబెటిక్ కిడ్నీ ప్రాబ్లమ్స్. ఫస్ట్ ఏంటంటే డయాబెటిక్ నుంచే కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తుంది. Because diabetic అనేది ఇర్రెగ్యులర్ ఫుడ్ హ్యాబిట్స్ కానీ, లైఫ్ స్టైల్ చేంజెస్ కానీ, స్ట్రెస్ కానీ, పెస్టిసైడ్స్ ఎఫెక్ట్ కానీ, కొంచెం ఫ్యామిలీ ఇష్యూ వల్ల కూడా ఉంటుంది, ఎక్సెస్ వెయిట్ వల్ల కూడా ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఈ డయాబెటీస్ నుంచి ప్రొలాంగ్ డయాబెటీస్ వల్ల కూడా కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి.
చాలా మందికి ఒకప్పుడు ఎప్పుడు ఏదో 60, 70 వాళ్ళ, 50 వాళ్ళకే చూసేవాళ్ళం కిడ్నీకి. ఇప్పుడు మా మధ్య హాస్పిటల్లో 10 ఇయర్స్ వాళ్ళు వస్తున్నారు, 15 ఇయర్స్ వాళ్ళు వస్తున్నారు, చాలా ఏజ్ గ్రూప్స్ వాళ్ళు వస్తున్నారు. మా దగ్గర పేషెంట్స్ మా హాస్పిటల్లో అరౌండ్ ఇండియాకి వెళ్ళి వస్తున్నారు. డాక్టర్ గారు, మా కిడ్నీ స్పెషలిస్ట్ మాకు డయాలిసిస్ చెప్పారు, మా చిన్న బాబు ఉన్నాడు, ఏజ్ 30 ఇయర్స్, డయాలిసిస్ ఇంట్రెస్ట్ లేదు, ఏమన్నా ఆల్టర్నేట్గా న్యాచురల్గా చేయమంటే ఎంతో వందల వేల మందికి చేశాము. మేము ప్రతి పేషెంట్కి వచ్చినప్పుడు వాళ్ళ క్రియాటినిన్ అన్ని రిపోర్ట్స్ అన్ని చూసుకుంటాము. మళ్ళీ ఒక 2 మంత్స్ తర్వాత మళ్ళీ బ్లడ్ టెస్ట్ చేపిస్తే చాలా మందికి తగ్గుతుంది, క్రియాటినిన్ తగ్గుతుంది, యూరియా తగ్గుతుంది, కాళ్ళల్లో వాపు తగ్గుతుంది, హెల్త్ కూడా తగ్గుతుంది.
ఎస్ డాక్టర్ గారు, 100కి 100 పాళ్ళు నిజమండి. డయాబెటీస్ వచ్చిందంటే అది అంతటితో ఆగదు, అన్ని ఆర్గాన్స్ని డ్యామేజ్ చేస్తుంది, ముఖ్యంగా కిడ్నీలు. ఈ కిడ్నీ ప్రాబ్లమ్స్తోనే మీ దగ్గరికి ఎక్కువ మంది వస్తూ ఉంటారు. కామెంట్స్లో కూడా చూస్తూ ఉన్నాం ఎంతమంది రాస్తున్నారు కిడ్నీ ప్రాబ్లంతో వెళ్ళాము, నయమైంది, బాగున్నాము అని.
అవునమ్మా, యాక్చువల్గా ఏంటంటే మనకు ఒక ఇండికేషన్ ఇస్తుంది కిడ్నీ. ఒక 1 ఇయర్ 1.5 ఇయర్ ముందరనే మనకు ఇండికేషన్ ఎలా ఇస్తుందంటే ఫస్ట్ యూరిన్లో ఫోమ్ వస్తుంది, బాగా ఫోమ్ యూరిన్ వచ్చేస్తుంది. సో దాన్ని బట్టి యూరిన్లో ప్రోటీన్ లీక్ అవుతున్నట్టు, that is the first symptom. దాని నుంచి పేషెంట్ గమనించాలి. సో నాకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయని టెస్ట్ చేసుకోవాలి, ప్రాపర్గా అనాలిసిస్ చేసుకోవాలి, డాక్టర్ని కన్సల్ట్ చేసేసేయాలి, టెస్ట్ చేయాలి, దానిలో తెలుస్తుంది. సో అట్లీస్ట్ వాళ్ళు ప్రతి ఒక్కరూ డయాబెటీస్ కంట్రోల్గా ఉంచుకొని, blood pressure కంట్రోల్గా ఉంచుకొని, ప్లస్ చాలామంది ఎక్సెసివ్ మెడికేషన్స్ వాడుతున్నారు, ఈ పెయిన్ కిల్లర్స్ వాడుతున్నారు, మోకాళ్ళ నొప్పి ట్యాబ్లెట్స్ వాడుతున్నారు, మైగ్రేన్ ట్యాబ్లెట్స్ వాడుతున్నారు. Prolonged use of the tablets also causing the kidney damage.
Last me video చూసాను డాక్టర్ గారు, కామెంట్ రాశారు, అంటే డాక్టర్ గారు నాకు యూరిన్ అనేది ఒక థమ్స్అప్ నురగలాగా వస్తుంది అని, అంటే అవి ఎంత సివియర్ డ్యామేజ్ అయినట్టు డాక్టర్ గారు?
అవును, నెగ్లెక్ట్ చేస్తారు చాలా మంది. సో నా నేచురల్ పద్ధతి వల్ల కిడ్నీ మా హాస్పిటల్లో, మా వెల్నెస్ సెంటర్లో హోమియోపతి డాక్టర్ ఉంటాడు, ఆయుర్వేదిక్ డాక్టర్ ఉంటాడు, న్యాచురోపతి డాక్టర్ ఉంటాడు, ఆకుప్రెషర్ డాక్టర్ ఉంటాడు. ఇండియాలోనే మాది ఇంటిగ్రేటెడ్ వెల్నెస్ సెంటర్లో నెంబర్ 1. అన్ని స్పెషాలిటీస్ అన్ని ఒక దగ్గర పెట్టాము కాబట్టి పేషెంట్స్కు రిజల్ట్స్ బాగున్నాయి. సో సక్సెస్ఫుల్గా ఉన్నాయి. ఫస్ట్ హోమియోపతి డాక్టర్ చూస్తారు, ఆయుర్వేదిక్ డాక్టర్ చూస్తారు, నేచురోపతి డాక్టర్ చూస్తారు, యోగా డాక్టర్ చూసేసి అతనికి ఏం సలహా చెప్తాడు. కాబట్టి ప్లస్ అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఫుడ్ ఇంపార్టెంట్. మా దగ్గర మన వరల్డ్ క్లాస్ బెస్ట్ ఫుడ్ ఇస్తున్నాము, మేము మిల్లెట్స్ ఫుడ్ ఇస్తాము, కిడ్నీకి స్పెషలైజ్డ్ ఫుడ్ డెవలప్ చేసాము, మినో డెవలప్ చేసాము. ఇవన్నిటి వల్ల కూడా కిడ్నీ పేషెంట్స్కు చాలా బాగా పనిచేస్తుంది.
ఇప్పుడు డయాలసిస్ మీద ఉన్న వాళ్ళకి కూడా మన దగ్గర
డయాలిసిస్ ఉన్న వాళ్ళు కూడా మన దగ్గరికి వస్తే, సపోజ్ ఎగ్జాంపుల్ వారంకు 2 సార్లు డయాలసిస్ చేస్తున్నారు అనుకోండి, వారంకి ఒకసారి మెల్లగా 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 తగ్గుతుంది. మా దగ్గర మేము ఏం ట్రీట్మెంట్ చేస్తున్నామంటే ఫస్ట్ మేము అందరికీ ఈ డీటాక్స్ పౌడర్ గురించి చెప్తున్నాం. ఇది చాలా ఎఫెక్ట్గా ఉంటుంది. ఊర్లలో పల్లేరుకాయ అంటారు, రోడ్ సైడ్గా ఉంటుంది, అసలు ముండ్లు ముండ్లు ఉంటుంది, దాని ముఖం కూడా చూడరు ఎవరు. మేము చాలా రీసెర్చ్ చేసాము. మా రీసెర్చ్ ఫౌండేషన్ ఉంది హరిద్వార్లో. సో పల్లేరుకాయ, ఉసిరికాయ, సొంటి, జీలకర్ర, బార్లీ అవన్నీ కలిపేసి ఒక పౌడర్ చేసేసాము. ఒక 5 స్పూన్స్ పౌడర్ నైట్ 1 లీటర్ వాటర్లో నానబెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ దాన్ని బాయిల్ చేసి ఫిల్టర్ చేసి ఒక స్టీల్ బాటిల్లో పోసేసుకొని ఉదయం నుంచి సాయంకాలం వరకు ఎవ్రీ హాఫ్ అన్ అవర్ ఒక్కొక్క స్పూన్ ఒక్కొక్క స్పూన్ తాగడం వల్ల యూరిన్ అవుట్పుట్ బాగుంటుంది. మూత్రంలో మంట ఉండదు, ఇన్ఫెక్షన్స్ ఉండదు, కిడ్నీ స్టోన్స్ ఫామ్ కాదు. స్లోగా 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 మా వెల్నెస్ సెంటర్కి వచ్చేసి మా ట్రీట్మెంట్తో పాటు ఈ కిడ్నీ డీటాక్స్ పౌడర్ వాడడం వల్ల రిజల్ట్ బాగుంటుంది. ప్లస్ కిడ్నీ వల్ల ఎందుకమ్మా అంటే ఫస్ట్ డయాబెటీస్కి చెప్తాను. డయాబెటీస్కి చాలామంది డయాబెటీస్ ట్యాబ్లెట్ వాడతారు. నేను చాలామంది చాలాసార్లు చెప్పాను, నేను మళ్ళీ మన ప్రేక్షకులకు రిపీట్ చేస్తాను. ఇది ఒక డయాబెటిక్ ట్యాబ్లెట్ లాగా ఒక 2-3 ట్యాబ్లెట్లు తీసుకుంటే రిజల్ట్ ఎలా ఉందో ఈ జ్యూస్ ఇంట్లోనే చేసుకోవచ్చు. ఒక పేషెంట్కు ఈ సైజు కరేలా, ఒక కీరా, ఒక టమాటా, దీన్ని గ్రైండ్ చేసుకొని ఫిల్టర్ చేసేసుకొని మార్నింగ్ తీసుకోవడం వల్ల చాలా వరకు ప్యాంక్రియాస్ యాక్టివేట్ అవుతుంది, షుగర్ కంట్రోల్ అయిపోతుంది, జనరల్ హెల్త్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది. దీనివల్ల ఏం సైడ్ ఎఫెక్ట్ లేదు.
ఒక కాకరకాయ, ఒక కీరా, ఒక
టమాటా సింపుల్, దాన్ని గ్రైండ్ చేసుకొని జ్యూస్ తీసుకోవాలి. తర్వాత ఇంకా కిడ్నీ పేషెంట్, ఒక కిడ్నీ క్రియాటినిన్ వాళ్ళకి మాత్రము మేము ఈ మూడు ఇంతకుముందే చెప్పాను చాలా వీడియోలో, ఇది ఈ జ్యూస్ చెప్తున్నాను. కొత్తిమీర ఒక బంచ్, పుదీనా, కరివేపాకు, అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే ఉసిరికాయ అనమ్మ. ఉసిరికాయ అనేది హైయెస్ట్ వైటమిన్ సి ఉంటుంది. ఈ దీంతో జ్యూస్ చేసుకోవాలి. వీలుంటే ఈ అల్లము, పచ్చి పసుపు గ్రైండ్ చేసుకోవడం వల్ల చాలా వరకు మన బాడీలో డిటాక్స్ అవుతుంది, జనరల్ హెల్త్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ప్లస్ కిడ్నీ హెల్త్ కూడా బాగుంటుంది.
డీటాక్స్ కోసమే చూస్తున్నా డాక్టర్ గారు.
అవును, ప్రతి ఒక్క డీటాక్స్ గురించి చూసి దీనివల్ల ఏం సైడ్ ఎఫెక్ట్ లేదు. ఇంకోటి ఇంట్లో ఉన్నవే ఇవన్నీ. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మా దగ్గర కిడ్నీ పేషెంట్స్ క్రియాటిన్ ఉన్న వాళ్ళకు చాలా ఒక 30 to 40 treatment చేస్తాం మేము. ఆకుప్రెషర్ చేస్తాము, ఆకుపంచర్ చేస్తాము. స్పెషలైజ్డ్ ఒక మా దగ్గర కిడ్నీ ఆక్సిజన్ ఎక్సర్సైజ్ అని రీసెర్చ్ చేసాం మేము.
కిడ్నీ
ఆక్సిజన్ ఎక్సర్సైజెస్ అది చేయడం వల్ల కిడ్నీకి ఆక్సిజన్ ఎక్కువ అవుతుంది. ప్లస్ దాంతోపాటు మీ క్రియాటినిన్ తగ్గుతుంది, యూరియా తగ్గుతుంది. ప్లస్ మేము మా హాస్పిటల్లో ఒక రూమ్ చేపించాం, మెడికేటెడ్ రూమ్. పేషెంట్ దానిలో ఒక 15 మినిట్స్ కూర్చోబెట్టేసి 1 లీటర్ చెమట బయటకు వచ్చేస్తుంది. ఆ చెమటతో పాటు క్రియాటినిన్ తగ్గుతుంది, యూరియా తగ్గుతుంది, బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్నీ బయటికి వెళ్ళిపోతాయి. దీనివల్ల ఏం పేషెంట్ వచ్చి కూర్చోవాలంతే, just you have to go and sit in that room అంతే. ప్లస్ కిడ్నీ బస్తీ చేస్తాము, కిడ్నీ ప్యాక్ చేస్తాము, ఒక స్పెషలైజ్డ్ మెడికేటెడ్ టబ్ డెవలప్ చేస్తాము మేము. ఆ హాట్ వాటర్ 40 మీ ఇంట్లో కూడా చేసుకోవచ్చు, కొంచెం రిజల్ట్ ఉంటుంది.
40 degrees temperature ఉన్న టబ్లో ఒక 30 minutes 35 minutes patient పడుకోమంటాం. దానివల్ల టాక్సిన్స్ అన్నీ బయటికి పోతాయి, ఎక్కువ స్వెట్ వచ్చేస్తుంది. ఇవన్నీ నేచురల్ పద్ధతి వల్ల క్రియాటిన్ తగ్గుతుంది, యూరియా తగ్గుతుంది. సో ఇంకొకటి అందరికి ఇంతకుముందే నేను చెప్పాను మా వీడియోలో, ఇది ఒకటి జుట్టు. చాలామంది మొక్కబుట్ట కొంటారు, ఈ జుట్టు పడేస్తారు.
అవును.
ఒక 50 గ్రామ్స్ జుట్టు వాటర్లో వేసేసి బాగా బాయిల్ చేసేసి ఒక గ్లాస్, సగం గ్లాస్ అయిన తర్వాత తీసుకోవడం వల్ల కూడా క్రియాటిన్ తగ్గుతుంది. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇది కూడా మార్నింగ్ మార్నింగ్ ప్రతిరోజు మరొక పేషెంట్ వచ్చారు బాలానగర్ నుంచి, వాళ్ళకు క్రియాటినిన్ 7.5 అంటే డయాలసిస్ చెప్పేశారు డాక్టర్. లోపలికి వెళ్ళిన తర్వాత అతనికి ఏదో ఫియర్ అయిపోయింది. సో డాక్టర్ గారు నాకు వద్దు, ఒక 15 డేస్ తర్వాత వస్తామని మా దగ్గరకు వచ్చారు. మా దగ్గర ట్రీట్మెంట్ చేశాము. అతనికి చాలా వరకు అతనికి క్రియాటినిన్ తగ్గుతుంది, మెయిన్గా వాపు తక్కువైంది, జనరల్ హెల్త్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది. సో వాళ్ళకి ఇదే చెప్పాం, ఇది బూడిద గుమ్మడికాయ జ్యూస్ అనేది ఒక అమృతం లాగా పనిచేస్తుంది. ఇది రోజు ఒక గ్లాస్ జ్యూస్ ఒక 150, 100 to 150 ml, 200 ml తీసుకోవచ్చు. ఇది డైరెక్ట్ తీసుకోకుండా దీనిలో కొంచెం పుదీనా కలుపుకోవచ్చు, ఆమ్లా కలుపుకోవచ్చు. So you can also put అల్లం, జింజర్ కూడా కలుపుకోవచ్చు, పచ్చి పసుపు కూడా కలుపుకోవచ్చు. ఈ డైట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఈ కిడ్నీ పేషెంట్స్కు. మేము మధ్యాహ్నంలో I want to advise మా ప్రేక్షకులందరికీ కిడ్నీ ఫుడ్ ఏం తినాలి. మా వెల్నెస్ సెంటర్లో ఫుడ్ ఏమి ఇస్తామంటే మార్నింగ్ గ్రీన్ జ్యూస్ ఇస్తాం, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, కీరా, యాష్ గార్డ్ అన్నీ కలిపేసేసి ఇస్తాం. మళ్ళీ వాళ్ళకు ఈ కషాయం ఇస్తాం, ఇంతకుముందు కూడా చెప్పేసేసాను, రావి ఆకు కషాయము, వేపాకు కషాయం.
ఓ.
ఒక 5 రావి ఆకులు, 5 వేపాకులు వాటర్లో వేసేసి దాన్ని బాయిల్ చేసి డికాక్షన్ ఇచ్చేసేస్తాము. ప్లస్ ఇంకోటి ఏంటంటే లంచ్లో మేము పేషెంట్కి ఏం చేస్తామంటే జనరల్గా మనం ఒకటే ప్లేట్లో తింటాం. మా వెల్నెస్ సెంటర్లో 2 ప్లేట్లు పెడతాం పేషెంట్స్కు, ప్లేట్ 1, ప్లేట్ 2. ప్లేట్ 1లో ఏముంటాయంటే పేషెంట్ వెయిట్ ఎంత, సపోజ్ పేషెంట్ వెయిట్ ఒక ఎగ్జాంపుల్ 50 kgs అనుకోండి, ఇంటూ 5 గ్రామ్స్ అంటే 250 గ్రామ్స్ అంటే సలాడ్ ఉంటుంది. ఇవన్నీ సలాడ్ ఉంటుంది, రా పపాయ, బ్రకోలీ, ఇది లెట్యూస్, అమ్మ, లెట్యూస్ ఉంటుంది, యాపిల్ ఉంటుంది.
క్యాప్సికమ్.
ఇవన్నీ దొంతన మేము చేస్తాం.
బ్రోకలీ అనేది అసలు చాలా బాగా ఉపయోగపడుతుంది.
దీనివల్ల మేము సలాడ్ చేస్తాం. ఒక ప్లేట్ నిండా సలాడ్ తిన్న తర్వాత అప్పుడు సెకండ్ ప్లేట్లో మేము రైస్, చపాతీ ఇవ్వం. మా దగ్గర బార్లీతో ఉప్మా చేస్తాము, బార్లీతో రోటీ చేసేస్తాము, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ చేసేస్తాము. దానివల్ల వాపు తక్కువ అవుతుంది, జనరల్ హెల్త్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది, పేషెంట్కి వామిటింగ్ సెన్సేషన్ తగ్గుతుంది, కొంచెం లాంగ్ రన్లో క్రియాటినిన్ కూడా తగ్గుతుంది. సో ట్రీట్మెంట్తో పాటు ఇవన్నీ ఇంపార్టెంట్. ఇది జ్యూస్ చెప్పాను కదా, ఇది ఏంటంటే బాడీని ఆల్కలైన్ చేస్తుంది తమలపాకులు.
ఓహో.
సో ఈ గ్రీన్ జ్యూస్లో ఇది కూడా రెండు తమలపాకులు వేయడం వల్ల కూడా బెటర్. ఇంకోటి ఏంటంటే మీరు చాలామంది అడుగుతుంటారు, డాక్టర్ గారు లంచ్లో ఏం తీసుకోవాలి, డిన్నర్లో ఏం చేసుకోవాలి కిడ్నీ పేషెంట్స్. మా వెల్నెస్ సెంటర్లో మెయిన్గా ఈ 2 వెజిటబుల్సే ఇస్తాం ఎక్కువ.
ఇది లంచ్లో ఇస్తాం, ఇది డిన్నర్లో ఇస్తాం. దీన్ని సొరకాయ అంటారు, దీన్ని బీరకాయ అంటారు. లంచ్లో ఒక పేషెంట్కు ఆల్మోస్ట్ దీన్ని మంచిగా కుక్ చేసి సాల్ట్ లేకుండా కానీ టేస్ట్ ఉంటుంది, సాల్ట్ చాలా తక్కువగా ఉంటుంది. సో మా దగ్గర న్యాచురల్ హర్బ్స్ ఉన్నాయి, హర్బ్స్ అని దీన్ని కుక్ చేస్తాం కాబట్టి టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది, పేషెంట్కి మసాలాలు ఉండవు.
ఓకే.
ఇదేమో డిన్నర్లో ఇస్తాము. ఆల్మోస్ట్ ఒక్కొక్క మనిషికి ఒక క్వాంటిటీ ఇస్తాం ఇది. సో ఈ వెజిటబుల్స్ అవన్నీ తీసుకోవడం వల్ల గట్ హెల్త్ ఎక్కువైపోతుంది, ఫైబర్ బాగుంటుంది, మోషన్స్ ఫ్రీ అయిపోతాయి, కిడ్నీ ఫంక్షన్ హెల్త్ ఇంప్రూవ్మెంట్ అయిపోతుంది. ఇంకొకటి ఏందమ్మా అంటే చాలామందికి ఇది రాడిష్, ఇది రాడిష్ ఆకు కూడా ఉంటుంది. రాడిష్ దీంతో రాడిష్ ఆకుతోన సలాడ్ చేసుకోవచ్చు. దీంతో ఇంకోటి రాడిష్ చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. మార్నింగ్ తీసుకుంటే మందులాగా పనిచేస్తుంది, లంచ్లో మన ఫుడ్ లాగా పనిచేస్తుంది, డిన్నర్లో ఎప్పుడు తీసుకోవద్దు రాడిష్, అది పాయిజన్ లాగా పనిచేస్తుంది. ఎవరైతే రాడిష్ రాత్రి తీసుకుంటారో వాళ్ళ వామిటింగ్, ఇండైజెషన్ అన్ని ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయిపోతాయి.
నైట్ తీసుకోకూడదు.
నైట్ అస్సలు తీసుకోవద్దు, చాలా ఎమర్జెన్సీలోకి వెళ్ళిపోతారు.
ఓ.
ఎమర్జెన్సీలోకి వెళ్ళిపోతారు రాడిష్. అందుగురించే మార్నింగ్ బెస్ట్ is morning. ఒకవేళ మార్నింగ్ తీసుకోకుంటే లంచ్లో తీసుకోండి. ఇంకోటి అంటే కిడ్నీ పేషెంట్స్ అందరికీ కొంచెం హిమోగ్లోబిన్ తక్కువ ఉంటుంది. హిమోగ్లోబిన్ తక్కువ ఉన్న వాళ్ళందరికీ మేము ఇలా జ్యూస్ ఇస్తాం. ఒక carrot, beetroot, apple plus pomegranate ఇస్తాం.
Apple.
దీనివల్ల వాళ్ళకు కొంచెం హీమోగ్లోబిన్ పెరుగుతుంది కిడ్నీ పేషెంట్స్కు, వాళ్ళు చాలా బాధపడుతుంటారు.
ఎస్.
ప్లస్ ఇంకోటి ఇది లెట్యూస్, ఇది మీకు ఇది చెప్పాను. సలాడ్లో ఆల్మోస్ట్ ఒక పేషెంట్కు ఆల్మోస్ట్ దీనిలో సగం ఇస్తాం మేము. సో దీని లోపల ఏమైందంటే ఫైబర్ ఉంటుంది, దీనివల్ల మోషన్స్ ఫ్రీ అయిపోతుంది, గట్ హెల్త్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది, జనరల్ హెల్త్ కూడా ఇంప్రూవ్మెంట్ అయిపోతుంది.
లెట్యూస్ అట్లనే తినేయచ్చు డాక్టర్?
అట్లనే తినేసేయచ్చు. మేము కూడా అలానే ఇస్తాం. ఓన్లీ థింగ్ దాని మీద కొంచెం డ్రెస్సింగ్ చేస్తాం, కొంచెం బ్లాక్ పెప్పర్ వేస్తాం, కొంచెం ఆనియన్ వేసేస్తాం, కొంచెం లెమన్ వేస్తాం. Will make it tasty. మన టేస్ట్ లేదనుకోండి ఎక్కువ తినలేరు, కొంచెం తినవచ్చు.
అవును.
ఎక్కువ క్వాంటిటీ తినాలంటే టేస్ట్ కావాలి కదమ్మా.
మీ వెల్నెస్ సెంటర్కి బయట వాళ్ళకి చాలా తేడా ఉంటుంది డాక్టర్ గారు.
అవును
ఎక్కడైనా డైట్ అంటే డైట్ నోరు కట్టేస్తారు, ఇక్కడ ఏంటో అన్ని రుచికరంగా ఇస్తారు.
అవును, రుచికరంగా ఇస్తాం, చాలా టేస్టీగా ఉంటుంది. మా దగ్గర ఫుడ్ వస్తే మళ్ళీ ఫుడ్ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత మళ్ళీ వస్తారమ్మా. ఇంతకు ముందు అవుట్ మాతో ఇన్పేషెంట్ ఫెసిలిటీ లేకుండే చాలామంది ఎక్కడి నుంచో వచ్చి అన్ని చుట్టుపక్కల అన్ని హోటల్స్లో ఉంటున్నారు. ఇప్పుడు మేము ఇన్ పేషెంట్స్ ఒక 30 మెంబర్స్కి సరిపోయేటట్టు ఇన్ పేషెంట్ ఫెసిలిటీ కూడా మా వెల్నెస్ సెంటర్లో పెట్టాము. కాబట్టి మా దగ్గరికి అమెరికా నుంచి వస్తున్నారు, డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ నుంచి వస్తున్నారు. ఎందు గురించి అంటే అమెరికాలో చెప్పేస్తున్నారు మీ క్రియాటినిన్ 4 ఉందంటే మీ మెంటలీ డయాలిసిస్కి ప్రిపేర్ గానే చెప్పేస్తున్నారు. వాళ్ళ వరి అయ్యి ఆల్టర్నేట్గా చూస్తున్నారు. ఆల్టర్నేట్గా చూసి మా దగ్గర చాలామంది వచ్చారు, వాళ్ళ క్రియాటినిన్ తక్కువ ఉంది, యూరియా తక్కువ ఉంది, జనరల్ హెల్త్ కూడా ఇంప్రూవ్మెంట్ అయిపోతుంది. చాలామంది ఏంటంటే డైట్ అవన్నీ ఒక 3-4 నెలలు కంట్రోల్ చేయాలి. ఎందుకంటే కిడ్నీ అనేది మొండి బీమారి, ఏ ట్రీట్మెంట్ కూడా తగ్గదు, అసలు ఏం రెస్పాండ్ కాదు. కాబట్టి మేము ఒక ఇంటిగ్రేటివ్ అప్రోచ్ చేయడం వల్ల రిజల్ట్ బాగుంది.
Yes.
Food, exercise, kidney detox powder, diet, acupressure, yoga, ఇవన్నీ ట్రీట్మెంట్ కలిపి మేము కిడ్నీ పేషెంట్స్ చేస్తున్నాము. కాబట్టి క్రియాటినిన్ తగ్గుతుంది. మొన్న ఒక పేషెంట్ వచ్చారు, అతనికి క్రియాటినిన్ 9.5 ఉంది. డాక్టర్స్ అతని సిటీ మొత్తం తిరిగారు. డాక్టర్స్ చెప్పారు, నువ్వు డయాలిసిస్ అన్న తీసుకో, లేకపోతే కిడ్నీ ట్రాన్స్ప్లాంట్. అతను సంగారెడ్డి నుంచి వచ్చాడు.
అయ్యో!
మొత్తం టెక్నిక్ అంత డీటెయిల్స్ ఉన్నాయి. అతనికి ఓన్లీ 22 years. వాళ్ళ మదర్ ఫాదర్ మెంటల్లీ వరీడ్ అయిపోయారు. ఇంత చిన్న వయసులో డయాలిసిస్ అంటే అతనికి చాలా బాధపడ్డారు. డాక్టర్ గారు, మీ సెంటర్లో ఏమైనా ఆల్టర్నేట్ అంటే మా వెల్నెస్ సెంటర్లో 10 days ఉండి మా ఈ ట్రీట్మెంట్స్ అన్నీ చేసాం. కిడ్నీ థెరపీస్ డైలీ కిడ్నీ పేషెంట్స్కి ఒక 6 hours treatment చేస్తాం. ప్లస్ ఈ డైట్ ఇచ్చాము, ఎక్సర్సైజ్ చేయించాము, యోగా చేయించాము. సాయంకాలం హవన్ ఉంటుంది. హవన్లో ఏదైతే ట్యాబ్లెట్ వాడతామో కిడ్నీ ట్యాబ్లెట్, ఆ కిడ్నీ ట్యాబ్లెట్ వేసి హవన్ చేపిస్తాం పేషెంట్స్కు.
ఓహ్!
సో ఇవన్నీ ట్రీట్మెంట్ వల్ల అతను 40 days తర్వాత వస్తే అతనికి క్రియాటినిన్ 13 పాయింట్ ఉన్నది, 5.5 ఉంది. మాతోనే రికార్డ్స్ ఉన్నాయి, టెస్టిమోనియల్స్ అన్నీ మేము మెయింటైన్ చేస్తాము. వాళ్ళ mother father are very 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 happy.
Yes.
ఎందుకంటే వాళ్ళు డయాలసిస్ చెప్పారు. డాక్టర్స్ అందరూ అలోపతి డాక్టర్స్ వాళ్ళు చాలా సిటీలో అన్ని హాస్పిటల్కి వెళ్ళారు, అందరూ డయాలసిస్ చెప్పారు. మేము డయాలసిస్ లేకుండా ఆ పేషెంట్కి తగ్గించాం. కాబట్టి మన ప్రేక్షకులకు ఎవరైనా డయాలసిస్ అంటే తప్పకుండా మమ్మల్ని కాంటాక్ట్ చేసి, మమ్మల్ని అప్రోచ్ చేసి అట్లీస్ట్ సలహానన్నా తీసుకోండి, అడ్వైజ్ అన్న తీసుకోండి.
అవును.
ఒకవేళ మందు ట్రీట్మెంట్ లేకుంటే మేము కిడ్నీ ఆక్సిజన్ ఎక్సర్సైజ్ ఫ్రీగా చేర్పిస్తున్నాం. ప్రతిరోజు మార్నింగ్ 6 to 7:30 ఉంటుంది కిడ్నీ ఆక్సిజన్ ఎక్సర్సైజెస్. మళ్ళీ 11 to 12 ఉంటుంది. మళ్ళీ సాయంకాలం కూడా 5 o'clock నుంచి 7:30 వరకు హైలీ స్కిల్డ్ వాళ్ళతో మేము నేర్పిస్తున్నాము. It's totally free. Anybody can come and learn the kidney oxygen exercises.
Okay.
కాబట్టి మీరు డయాలిసిస్ అనేది ఒక పెయిన్ఫుల్ ప్రొసీజర్, లైఫ్ లాంగ్ తీసుకోవాల్సి వస్తుంది. మా ట్రీట్మెంట్ వల్ల కిడ్నీని రీజనరేట్ చేస్తున్నాము. కిడ్నీ వాపు తక్కువైతుంది, స్వెల్లింగ్ తక్కువైతుంది. చాలామందికి కిడ్నీలో ట్యూమర్లు, సిస్ట్లు ఉంటాయి, దానికి కూడా తగ్గుతుంది.
ఎస్.
మన ఒక పేషెంట్కు బ్రెస్ట్ ట్యూమర్ ఉండే, అతను మేము ఆ రోజు వాళ్ళకి ఏం చేసాము, ఇవి 3 జ్యూసులు చెప్పాము. కొత్తిమీర, కరేపాక్, పుదీనా అండ్ పచ్చి పసుపు. ఇది పచ్చి పసుపు అమ్మ, పచ్చి పసుపు, కొంచెం అల్లము, కొంచెం యాపిల్, ఈ గ్రీన్ యాపిల్, ఇదే చేసాం.
ఓకే.
ఇతనికి ఆ పేషెంట్కి ఏం చేసాము, ఆమెకు ఆపరేషన్ చేయమన్నారు డాక్టర్ హాస్పిటల్లో. ఆమెకు బ్రెస్ట్లో ట్యూమర్ ఉంది, ఆపరేషన్ చేయదలుచుకోలేదు. మేము చెప్పాము ట్రై చేస్తామని. ఒక 4 days ఏం చేసాం, ఫుడ్ ఇవ్వలేదు. ఎప్పుడు ఆకలి అయితే ఇదే juice, morning, afternoon, evening, night. ఇది తీసుకోవడం వల్ల after 4 to 5 day, fifth day ఆమెకు 80% ఆ లంప్లో సైజ్ తగ్గిపోయింది. She is very very happy. తర్వాత కంటిన్యూ చేసాం మనం, యోగా చేయించాము, డిఫరెంట్ ట్రీట్మెంట్ చేయడం వల్ల లంప్ అంతా డిసప్పేర్ అయిపోయింది. మళ్ళీ ఆమె వాళ్ళ గైనకాలజిస్ట్కి వెళ్ళి మ్యామోగ్రామ్ చేయించుకుంటే డాక్టర్ గారు నాకు పూర్తి తగ్గిపోయింది అన్నారు, thank you అని చెప్పారు మాకు.
ఎస్.
సో ఇది మనకు ప్రాబ్లం ఉన్నా లేకున్నా కానీ వారంకి ఒకసారి, వారంకి 2 సార్లు ఈ గ్రీన్ జ్యూస్ తీసుకోవడం వల్ల జనరల్ హెల్త్ పెరిగిపోతుంది, ఆకలి పెరిగిపోతుంది. ఇవన్నీ బాడీలో క్యాన్సర్ కణాలు డెవలప్ కాకుండా కూడా చేసేస్తుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది, మల్టీ బెనిఫిట్స్ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు లేని వాళ్ళు కూడా ఈ డైట్ తీసుకోవచ్చు. చాలామంది వాళ్ళ మన పేషెంట్ వచ్చారు కడప నుంచి, వాళ్ళ ఇంట్లో నలుగురు కిడ్నీ పేషెంట్స్, వాళ్ళ మదర్ ఆల్రెడీ డయాలసిస్ అని చనిపోయింది, నలుగురు బ్రదర్స్కు కిడ్నీ ప్రాబ్లం.
ఓ.
ఒక బ్రదర్ ఏమో డయాలసిస్ మీద ఉన్నారు, ముగ్గురు బ్రదర్స్ ఏమో క్రియాటినిన్ పెరిగి ఆల్టర్నేట్ చూసుకున్నారు, వెతుకుతున్నారు. ఒక్క బ్రదర్ మతనికి వచ్చాడు, అతనికి తగ్గింది చాలా. అప్పుడు మిగతా బ్రదర్స్ అందరు మాతను వచ్చి ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఎందు గురించి అంటే మా దగ్గర ఆపరేషన్ చేయము, సర్జరీ లేదు, పెయిన్ఫుల్ ప్రొసీజర్ లేదు, మేము చాలా ఎకనామికల్గా ట్రీట్మెంట్ చేస్తున్నాము. అన్ని నేచురల్ పద్ధతిలో మేము క్రియాటిన్ తగ్గిస్తున్నాము, యూరియా తగ్గిస్తున్నాము, కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్మెంట్ చేస్తున్నాము, GFR improve చేసేస్తున్నాము. ప్లస్ పేషెంట్ జనరల్ హెల్త్ కూడా ఇమ్మీడియట్గా తగ్గుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు this should try once.
Yes.
Kidney problems detect అయినా, ఒకవేళ ఆల్రెడీ డయాలసిస్లో ఉన్న వాళ్ళు కూడా మతనికి రావచ్చు. ఆల్రెడీ వాళ్ళు డయాలసిస్ వారానికి 3 సార్లు చేసుకున్నారనుకోండి, వాళ్ళకి 2 సార్లు ఒకసారి స్లోగా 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 తగ్గుతుంది. ఎవరికైతే డయాలసిస్ స్టార్ట్ కాలేదో వాళ్ళకి తొందరగా తగ్గుతుంది.
చక్కగా చెప్పారు.
కొంతమందికి ఫ్యామిలీలో కిడ్నీ ప్రాబ్లం ఉంది, వాళ్ళు అట్లీస్ట్ డైట్ ప్రికాషన్ తీసుకోవడం వల్ల అట్లీస్ట్ వాళ్ళకు ఫర్దర్గా ప్రాబ్లం ప్రివెన్షన్ గాను కూడా వచ్చేస్తుంది కదా.
ప్రివెంట్ చేయగలుగుతాం.
చెప్పండి, మేము ఈ జ్యూస్ చెప్తున్నాము, వెజిటబుల్ చెప్తున్నాము. ఇంకోటి లాస్ట్లో మన ప్రేక్షకులకు ఫుడ్ ఏమిస్తాం. మార్నింగ్లో మా వెల్నెస్ సెంటర్లో మెంతుల మొలకలు, కొన్ని పెసలు మంచి మొలకలు, ప్లస్ ఒక 3 to 5 varieties of fruits ఇస్తాం. ఫ్రూట్స్లో యాపిల్ ఇస్తాము, జామకాయ ఇస్తాము, పప్పాయ ఇస్తాము, బ్లూబెర్రీస్ ఇస్తాము. లంచ్లో బాగా వెజిటబుల్స్, ప్లేట్ 1 ప్లేట్ 2 ఒక 60% వెజిటబుల్స్ ఇస్తాం, 40% ఏమో బార్లీ రోటీ ఇస్తాం. డిన్నర్లో కూడా మళ్ళీ వెజిటబుల్, ఆఫ్టర్నూన్ ఏమో వెజిటబుల్స్ రా ఇస్తాము, డిన్నర్లోనేమో వెజిటబుల్స్ అన్ని బాయిల్ చేసి దాన్ని వాటర్ చేసేసి స్టీమ్డ్ వెజిటబుల్స్ ఇస్తాం. ప్లస్ బార్లీతోన బార్లీ రవ్వ ఉంటుంది మాతోన, బార్లీ రవ్వతోన కిచిడి చేస్తాము, ఉప్మా కిచిడి చేసేస్తాము, అన్ని వెజిటబుల్స్ చేసి గ్రీన్ చేసేసి. సో ఇలా ఫుడ్ ఇస్తున్నాము. ప్లస్ అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే మేము ప్రతి పేషెంట్కు ఎర్తింగ్ చేపిస్తాం. ఎర్తింగ్ అంటే మనము ఇంట్లో ఎర్త్ చేస్తాం, మన ఇంట్లో కరెంట్లో షాక్ కాకుండా మన బాడీలో కూడా ఎలక్ట్రిసిటీ ఉంటుంది. చెప్పులు లేకుండా రోజు ఒక 20 minutes నడవడం వల్ల మీ జనరల్ హెల్త్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది, ప్లస్ మీ కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ప్లస్ మోస్ట్ ఇంపార్టెంట్ మన ప్రేక్షకులకు వరల్డ్ డయాబెటిక్ డే 14th ఉంది కాబట్టి ఎర్లీ డిన్నర్ బిఫోర్ 6:30 7 చేయడం వల్ల మన ప్యాంక్రియాస్ యాక్టివ్గా ఉంటుంది. సో జనరల్ హెల్త్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ప్లస్ వాకింగ్ చేయాలి ప్రతి ఒక్కరు. ఈ స్మార్ట్ వాచ్ పెట్టేసుకొని 10,000 స్టెప్స్ చేయాలి మార్నింగ్ టిల్ నైట్. దానివల్ల కూడా జనరల్ హెల్త్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఫైబర్ ఎక్కువ తీసుకోండి, మా డైట్ తీసుకోవడం, ప్లస్ ఒకటి డయాబెటిక్ పేషెంట్స్కి మేము మండూకాసనం అని చెప్తాను. మండూకాసనం అంటే ఇట్లా పెట్టేసి ఇట్లా బెండ్ చేయాలి. చేయడం వల్ల కూడా ప్యాంక్రియాస్ యాక్టివేట్ అవుతుంది.
చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు. కిడ్నీ ఇష్యూస్ ఈ మధ్య కాలంలో చాలా మందిలో మనం చూస్తూ ఉన్నాము.
అవును.
కాకపోతే కిడ్నీ ప్రాబ్లం ఉందా లేదా తెలుసుకోవడానికి చాలా టైం పడుతుంది. మీరు అన్నట్లు యూరిన్ లో ప్రోటీన్ లీక్ అవుతున్నప్పుడు గమనించుకునే అవగాహన అనేది ఉండాలి. మీరు చాలా మంచి ప్రయత్నమే చేస్తున్నారు కిడ్నీ ఇష్యూస్ కి. అంటే బయట వెళ్తే చాలా ఖర్చులు అవుతాయి, చాలా ఇబ్బందులు పడతారు. సో ఇది న్యాచురల్ వేస్ ఉన్నాయి తగ్గించుకోవడానికి, ఆల్టర్నేటివ్ మెడిసిన్ ఉంది. అంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఈ మెడిసిన్ ద్వారా మనం తగ్గిస్తూ ఉన్నామని చెప్తూ ఉన్నారు. ఒకసారి ఇబ్బంది ఉన్నా లేకపోయినా ఒకసారి సంప్రదించాలి సెంటర్ అని కోరుకుందాం.
అవునమ్మా, సంప్రదిస్తే వాళ్ళకి అట్లీస్ట్ ఐడియా ఉంటుంది. ప్రివెంటివ్ కేర్ అనేది తీసుకోవచ్చు. ఆల్రెడీ డయాబెటిక్ వాళ్ళు ఉన్నారు, prolonged use of diabetic tablets వాడి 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 లాంగ్లో కిడ్నీ ప్రాబ్లంలో వస్తున్నారు.
అవును, అసలు ప్రిస్క్రైబ్ చేయకుండా ఓవర్ the counter medicine వాడే వాళ్ళని మనం చాలా మందిని చూస్తూ ఉన్నాం. పెయిన్ కిల్లర్స్ వాడకం అనేది పెరిగిపోయింది, డయాబెటీస్ వస్తుంది, బీపీ ఉంటే కూడా కిడ్నీ మీద ప్రభావం చూపిస్తుంది, కిడ్నీలు పాడవుతాయి అని చెప్తూ ఉన్నారు. మీరు మంచి సెంటర్ని ఏర్పాటు చేశారు డాక్టర్ గారు. అక్కడ అందరూ ఉంటారు, ఒక ఇంటిగ్రేటివ్ మెడిసిన్ అనమాట. అక్కడ అందరూ ఉంటారు, అందరు డాక్టర్స్ ఉంటారు. ఆ విధంగా ట్రీట్మెంట్ అనేది చేయడం అందరికీ
ఆల్మోస్ట్ 100 ఎంప్లాయీస్ వర్క్ చేస్తున్నారు. We get the staff from the all over India నుంచి పిలిపిస్తాము, ఆకుపంచర్ చేస్తాము. డిఫరెంట్ డిఫరెంట్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి మా తన. ప్రతి ఒక్కరు బిజీ ఉంటారు, మార్నింగ్ వస్తే నైట్ వరకు will be occupied with his treatments.
Yes, చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు. ముందు హెల్త్, అసలు ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. ఆ హెల్త్ని మంచిగా చూసుకోవాలని కోరుకుంటున్నాము. ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఒకసారి సెంటర్ని సంప్రదించాలని కోరుకున్నాను డాక్టర్ గారు. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
Thank you అమ్మా, thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.